వనపర్తి సోమవారం ఉదయం పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా వనపర్తి జిల్లా పోలీసు కార్యాలయం నుండి పాలిటెక్నిక్ కళాశాల వరకు జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని నిర్వహించారు. జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ జెండా ఊపి సైకిల్ ర్యాలీని ప్రారంభించి పోలీసు అధికారులు ఈ కార్యక్రమంలో వనపర్తి సాయుధ దళ అదనపు S P Veerareddy, Wanaparthy D S P Venkateswararao, Wanaparthy C I Krishnaiah, Kothakota C I Rambabu, special branch C I Naresh, reserve ఇన్స్పెక్టర్లు అప్పలనాయుడు, శ్రీనివాస్ మరియు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, యువకులు, విద్యార్థులు, ప్రజా ప్రతినిధులు, పాత్రికేయులు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే కాకి బలమున్నోడు, ఫుల్లు పవరున్నోడు, మంచి మనసున్నోడు, ముక్కుసూటి మాట్లాడే దమ్మున్నోడు. ఎదురయ్యే వీరుడు, ప్రజలే నా వాళ్ళంటూ అడుగు ముందుకేస్తాడు, ప్రజలే నా వాళ్ళంటూ అడుగు ముందుకేస్తాడు. భయమన్న
వీరులారా మీకు వందనం, పోలీస్ అమరులారా మీకు వందనం. గుంసే కుసుమాలై మెరిసే జాబిలి చుట్టూ చుక్కల దండే నిలిచారే. పక్కనున్న పాకు చింతనున్న చైనా అభ్యర్థులకు కాలే చూపక తూటాలై దిగబడినారు. మా సైనిక పోలీసు అమరులారా, అందుకోండి మా వందనాలు, అందుకోండి మా వందనాలు.
ఇక్కడ కొన్ని సైకిల్ మీ అందరికీ బ్రేక్ఫాస్ట్ కూడా పక్కన అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి దయచేసి దాన్ని స్వీకరించండి. ఈ సైకిల్ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పోలీస్ ఆఫీసర్స్కి, పార్టిసిపెంట్స్ అందరికీ వనపర్తి జిల్లా పోలీస్ తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి. నుంచి ప్రారంభమై గొప్ప రక్తదాన శిబిరంతో మన విజయవంతంగా ముగిసి ఈరోజు సైకిల్ ర్యాలీ వనపర్తి జిల్లా పట్టణ ప్రధాన కేంద్రంలో పోలీస్ ప్రధాన కార్యాలయం నుండి ప్రారంభమై.
అక్టోబర్ ఇరవై ఒకటి ప్రతి ఏడు అక్టోబర్ ఇరవై ఒకటి రోజున మనము పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని జరుపుకుంటాం. ఆ సందర్భంగా పోలీసు శాఖ తెలంగాణ వారు ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ వరకు వివిధ సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చింది. దానిలో భాగంగా మొన్న ఎస్ఏ కాంపిటీషను, తర్వాత blood donation competition, blood donation, తర్వాత ఈరోజు సైకిల్ ర్యాలీ తీయడం జరిగింది. అంతేకాకుండా వివిధ సామాజిక కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎస్ఐ వాళ్ళ స్థాయిలో వాళ్ళ ఎస్ఐ పరిధిలో చేసుకుంటున్నారు అనేక రకాలుగా. అంతేకాకుండా సెల్ ఫోన్లు చోరీ అయితే కొత్తగా మనం ఒక విధానం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా సెల్ ఫోన్లు చోరీ అయిన వాటిని మనం దొరకబట్టి వాళ్ళ ఇంటి దగ్గరే విపిఓ ద్వారా, విలేజ్ పోలీస్ ఆఫీసర్ ద్వారా ఇప్పించడం ఈ వారోత్సవాల సందర్భంగా మేము ప్రారంభం చేశాము. కాబట్టి పోలీసులందరూ ప్రజలందరికీ ఒక బాధ్యత గల సోదరుల్లాగా, బాధ్యత గల సామాజిక పౌరుల్లాగా ప్రవర్తిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొనేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా మాకు ఎంతో అండదండలు ఇస్తున్నారు. అన్ని విషయాలలో ముందుకొచ్చి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. దానికి తార్కాణం మొన్న ఇలా మన ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో దాదాపు ఏడు వందల యాభై మంది వరకు ఎస్ఏ కాంపిటీషన్లో పాల్గొన్నారు. బ్లడ్ డొనేషన్లో లాస్ట్ ఇయర్ నూట ఇరవై మూడు మంది బ్లడ్ డొనేట్ చేస్తే ఈసారి రెండు వందల యాభై మంది రెండు వందల యాభై రెండు మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఇదంతా మా యొక్క పనితీరును ప్రశంసిస్తూ ప్రజలు ముందుకు వస్తున్నారనే దానికి తార్కాణంగా మేము భావిస్తున్నాం. ఇంకా మంచి పనులు చేస్తాం, ప్రజలతో మమేకమై పనిచేసి ఇటు పోలీస్ శాఖకు, అంతేకాకుండా అటు వనపర్తి అభివృద్ధిలో మేము మేము పాలు పంచుకుంటామని, ప్రభుత్వానికి మేము అండదండగా ఉంటామని, దానిలో పూర్తిగా సంపూర్తిగా భాగస్వాములై ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.